ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. జనం న్యూస్ ఒంగోలు.
జవహర్ భారతి కాలేజ్ కావలి నందు 1976 నుంచి 78 వరకు ఎంపీసీ మరియు బైపీసీ విద్య అభ్యసించిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఒంగోలు నగరంలోని సరోవర్ రెసిడెన్షియల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా AP Tourism Board Corporation Chairman Nukasani Balaji, ఆత్మీయ అతిథిగా డాకా కోటిరెడ్డి హాజరయ్యారు. సుమారు 40 మంది పూర్వ విద్యార్థులు ఈ ఆత్మీయ సమ్మేళనానికి హాజరై ఆనాడు కావలి జనరల్ భారతి కాలేజీలో తమ మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకున్నారు. విద్యను అభ్యసించి, ఉద్యోగాలు చేసి, రిటైర్మెంట్ అయిన తర్వాత దాదాపు 47 సంవత్సరాల తర్వాత అందరూ ఒక చోటకు చేరడం శుభ పరిణామం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు శ్రీనాథ్ రెడ్డి, అనిల్ బాబు, ఆంజనేయులు, పి సురేంద్రనాథ్ రెడ్డి, సి శ్రీనివాసరావు, కెఎల్ నాగేశ్వరరావు, ఆర్ఎస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ రవీంద్ర గారు, కోటిరెడ్డి గారు.
అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం చేసే కమిటీకి అందరికీ నా ధన్యవాదాలు. నేను ఉన్నాను. మన లైఫ్ అనేది ఒక ట్రైన్ జర్నీ లాంటిది. ఇదేంటి, నేను రైల్వేలో పనిచేసి వచ్చిన, ఓకే, అదే ట్రైన్ జర్నీ లాంటిది మన లైఫ్. చాలామంది కలుస్తుంటాము. ఆ ప్రయాణంలో మనతోటి చాలామంది ప్రయాణికులు కలుస్తూ ఉంటారు. వాళ్ళు ఆ విధంగా జర్నీలో వాళ్ళు బాగా క్లోజ్ అయిపోతారు. వాళ్ళ డెస్టినేషన్ వచ్చినప్పుడు వాళ్ళు దిగి వెళ్ళిపోతారు. కొంతకాలం మనతోటి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఎందుకు ఈ సందర్భం, ఎందుకు రీయూనియన్ లాగా 10th కూడా జెడ్పిహెచ్ స్కూల్ సంతనూతలపాడు, దాని గురించి దాదాపు 4 ఈ టైంలో ఏమైందంటే ఇద్దరు ముగ్గురు చనిపోయారు. అంటే రీయూనియన్ జరిగి ఉంటే కనీసం వాళ్ళు మనం కలిసి ఉండేవాళ్ళం కదా ఇది. కాబట్టి లైఫ్ బ్యాచ్మేట్స్ అందరూ పాల్గొనండి. తెలియదు ఈ అన్సర్టనిటీలో ఎంతమంది ఉంటారు తర్వాత అనేది. So please, please try to attend all reunions. ఎందుకంటే this will give a sort of boost to our life. మిత్రులు కలిసినప్పుడు మనకి ఆటోమేటిక్గా చాలా ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం అనేది it will improve your health. Health improve అయిందంటే then you are going to live longer. అది అందుకని నా రిక్వెస్ట్ ఇదే, ఈ రీయూనియన్స్ మాత్రం ఎప్పుడు మిస్ అవ్వద్దు దయచేసి. నా పూర్తి పేరు రవీంద్రబాబు, కానీ హాస్టల్లో అందరికీ తెలుసు, ఒక రవిగానే తెలుసు. ఎందుకంటే హాస్టల్ కానీ స్కూల్ కానీ అన్ని చోట్ల రిజిస్టర్లోనే ఉండేది పేరు అనేది. మాట్లాడే వాళ్ళంతా పిలిచేవాళ్ళంతా రవి లేదా రవీంద్ర, ఇదే ఇలాగే. కొంతమంది బాబు, చాలా రేర్గా బాబు అని పిలిచేవాళ్ళు, కాకపోతే ఎక్కువగా రవిగానే మీ అందరికీ. నేను రైట్ వింగ్లో ఉండేవాడిని, అంటే హాస్టల్ ఫేస్ చేసినప్పుడు లెఫ్ట్ వింగ్, అదే ఆయన శ్రీనాథ్ ఉన్న వింగ్లోనే నేను రూమ్ చెప్పాడు. ఆ జ్ఞాపకాలు గుర్తుకొస్తే ఆ కాలేజీ జ్ఞాపకాలు ఎక్కువగా నేను గుర్తు చేసుకునేది జవహర్ భారతి. మన మిత్రులు చెప్పినట్లు తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలో చదివినా, ఇంజనీరింగ్ కాలేజీ 5 ఇయర్స్, మన జవహర్ భారతి 2 ఇయర్స్. కానీ 2 ఇయర్స్లో ఉన్న అనుబంధం ఆ 5 ఇయర్స్లో రాలేదు. ఉన్నారు మిత్రులు ఉన్నారు, కాకపోతే అలాగే రైల్వేలో 35 ఇయర్స్ ఉన్నాను, అక్కడ కూడా మిత్రులు ఏర్పడ్డారు. కానీ ఇక్కడ ఉన్న జవహర్ భారతిలో ఉన్నంత అనుబంధం అక్కడ రాలేదు. ఇది అసలు ఎందుకు జవహర్ భారతికి వచ్చాననేది ఆ విషయానికి వస్తే, నేను సంతనూతలపాడులో మా అమ్మగారు వెంటనే జాబ్ తీసుకొని సంతనూతలపాడు గవర్నమెంట్ హాస్పిటల్లో పని చేయడం మొదలుపెట్టాను. ఎందుకంటే మెయిన్ హాస్టల్ ఉంది. కానీ కొంతమంది చెప్పారు అక్కడ విప్లవకారులు ఎక్కువ చెప్పారు కదా, విప్లవకారులు ఉన్నారు, విప్లవకారులు అది నాకు ఆశ్చర్యం, ఎందుకు నన్ను పిలవలేదు అనుకుంటే భయపడతా ఉన్నాను. ఆయన ఫిజిక్స్ ల్యాబ్లో ఉన్నాను. సార్ పొరపాటు అయింది సార్, నేను తప్పనిసరిగా వెళ్ళి మంచి సినిమా అని చెప్పి చూస్తున్నాను మీ అందరికీ. శనివారం వెళ్ళి చూస్తున్నారు కదా, మళ్ళీ మధ్యలో ఎందుకు వెళ్ళావు అంటే పొరపాటు. ఓకే సార్, నా తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఆగా గడిచిపోయి వరంగల్ అనేది ఎక్కువగా నక్సలైట్స్ ఎక్కువగా ఉంటారు, అక్కడ ఆ ప్రాబ్లం ఉంది.
తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్ లంచ్ కొంతమంది మిగిలించుకున్నాము. ఇప్పుడు ఎందుకంటే ప్రోగ్రామ్ ఒక క్రానలాజికల్ ఆర్డర్లో వెళ్ళాలి. ముందు వచ్చిన వాళ్ళు ముందు, తర్వాత వచ్చిన వాళ్ళు తర్వాత.
డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా చేస్తున్నారు. చేస్తున్నప్పటికి కానివ్వండి, నేను తర్వాత కోటిరెడ్డి గారిని, మేమంటే ఇప్పుడు కోటేశ్వరరావు గారు పార్క్లో వాకింగ్లో కలుస్తుంటాం. బట్ మామూలుగా మనం బాలాజీ గారు చైర్మన్గా చేశారు, ఇప్పుడు ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారని తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు పార్కులోకి వస్తే వారి యొక్క ఉన్నత స్థితిని ఏదో నార్మల్గా సాదా సీదాగా ఉన్నారని అనుకుంటారు. అట్ the same Koti Reddy గారు కూడా అంటే అక్కడ ఉండేటువంటి వాకర్స్ తోటి కానివ్వండి, అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరితోటి కూడా చాలా కార్డియల్ రిలేషన్షిప్ తోటి చాలా అంటే డౌన్ టు the earth, చాలా నార్మల్గా సామాన్య మానవులాగా వాళ్ళిద్దరు కూడా వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారండి. నేను గమనించింది మీ అందరి దృష్టికి తీసుకురావాలని నేను తెలియజేస్తున్నాను.
కోటిరెడ్డి గారు, మరలా శ్రీనివాసనాయుడు గారు, మేము భారతీనగర్ పార్కులో కలుస్తుంటాం. ఒకరోజు వాకింగ్ చేస్తుంటే బాలాజీ గారు అట్లా నడుస్తున్నారు. బాలాజీ గారు గుడ్ మార్నింగ్ సార్ అంటే, ఆంజనేయులు ఏంటి బాలాజీ గారు అంటావేంటి, బాలాజీ అని పిలువు, మనమంతా ఒకే కాలేజీ అంటే. ఆయన అప్పటికే జడ్పీ చైర్మన్గా చేశారు. తర్వాత ప్రకాశం టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉంటున్నారు, కాబోయే పార్లమెంట్ అధ్యక్షుడు అనుకుంటున్నారు. అనుకున్నామని జరగవు అని, అనుకోలేదని ఆగవు కొన్ని. అదేవిధంగా అనుకోకుండా మన బాలాజీ గారు ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఎలక్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో ఎందరో మన్ననలు పొందుతూ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారితో చాలా అన్యోన్యంగా చాలా దగ్గరగా ఉంటుంటారు. ముఖ్యంగా బాలాజీ గారు తోటి రెండు విషయాలు చెప్పాలనుకున్నాను. మా తోడోళ్ళు చనిపోయాడు. చనిపోతే వాళ్ళ అబ్బాయి జాబ్ కోసం ట్రై చేస్తున్నాం. అప్పుడు వాకింగ్లో కనపడ్డారు. కనపడితే బాలాజీ గారు, మీరు జడ్పీ చైర్మన్ చేశారు కదా, ఆ అబ్బాయి పోస్టింగ్ రాలేదు, కొంచెం హెల్ప్ చేయాలన్నాను. వెంటనే అక్కడి నుంచే ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఎవరో ఈదర విజయలక్ష్మి అని ఎవరో ఉంటారు, మీరు వెళ్ళి కలవండి అన్నారు. సరే మేము వెళ్ళి కలిసాం. కరెక్ట్గా మ్యాక్సిమం 1 మంత్ కల్లా మా అబ్బాయికి పోస్టింగ్ ఇచ్చారు. ఎక్కడ జడ్పీలోనే పోస్టింగ్ ఇచ్చారు. అంటే చాలామంది పొలిటికల్గా మాటలు చెప్పడం వేరు, పనులు వేరు. తర్వాత ఇంకా అంటే చెప్పాలంటే ఇంకా మా వీధిలో రోడ్లో కొంచెం సరిగా లేక మున్సిపాలిటీలో కార్పొరేట్ పిలిచి మాట్లాడాను. వాళ్ళు కూడా రెస్పాండ్ కాల. ఒకసారి హోటల్లో కోటిరెడ్డి గారు, బాలాజీ గారు, మేము ముగ్గురు కూర్చున్నాం. కూర్చొని సార్ ఈ ప్రాబ్లం ఉంది, కొంచెం మీ దృష్టికి చెప్పాలనుకున్నా అంటే వెంటనే అక్కడ మున్సిపాలిటీలో ఎవరికో ఫోన్ చేశారు. చేసి సరే చూస్తున్నారు. 1 వీక్ అయినా కానీ మరలా ఎవరు రెస్పాండ్ కాల. మరలా నేను ఫోన్ చేశా. ఫోన్ చేస్తే వెంటనే అన్నారు, ఆంజనేయులు ఒక 1 అవర్ ఆగన్నారు. ఈలోపు మున్సిపాలిటీ వాళ్ళు జేసీబీ తోటి వచ్చి మొత్తం మా వీధిలో మొత్తం బాగు చేశారు. అంటే యాక్షన్ అంటే మాటలు చెప్పడం వేరు, పనిలో బాలాజీ గారు ఆ విధంగా ఉంటారు. తర్వాత మన కోటిరెడ్డి గారు కావల్లో రూమ్ నెంబర్ 29 ఉన్నప్పుడు మా రూమ్కి వచ్చేవాళ్ళు. కానీ నేను అంతగా గుర్తుపట్టల. వాకింగ్లో చూసి పక్క మా ఫ్రెండ్ వెంకటేశ్వరుడు ఉంటే యూనియన్ బ్యాంక్ ఆయన, ఈయన ఆంజనేయులు పలానా ఊరు బ్యాంకులో పనిచేస్తున్నాడు, తనే గుర్తుపట్టారు. గుర్తుపట్టి తర్వాత హోటల్కి పిలిచి కూర్చోబెట్టి ఎంతో ఆప్యాయతగా, అంటే తను ఒక వ్యాపారవేత్త, ప్రముఖ పారిశ్రామికవేత్త అయినా కానీ మనుషుల్ని జవహర్ భారతి కాలేజీలో అక్కడ చదివిన వాళ్ళంటే ఎంతో ఆప్యాయతగా ఉంటారు.
సభాధ్యక్షులు గౌరవనీయులు అనిల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు శ్రీనాథ్ రెడ్డి గారు, మరొక మిత్రులు ఆంజనేయులు గారు, ఇప్పటివరకు స్టేజీ అలంకరించి వారు సహజంగా దూరంగా ఉంటారు వాటన్నిటికీ. Kotireddy is my classmate at intermediate level. ఇద్దరం కూడా మళ్ళా చాలా సంవత్సరాల తర్వాత ఒకే రెసిడెన్స్లో ఉంటున్నాం. తర్వాత ఏ కార్యక్రమం జరిగినా ఈ హోటల్లో జరుగుతుంది. మీరు ఏదైతే రీయూనియన్ పెట్టుకున్నారో మా హై స్కూల్ రీయూనియన్ కూడా లాస్ట్ జనవరి 26న ఇక్కడే పెట్టుకున్నాం, కోటిరెడ్డి గారి హోటల్లో ఆయన సహకారంతో. సో సంతోషం ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవటం. అంటే ఇక్కడ చీఫ్ గెస్ట్గా అనేది నాకు కొంచెం ఎబ్బెట్టుగా ఉంది మీ అందరితో నేను చీఫ్ గెస్ట్ అనిపించుకోవటం. కారణం ఏంటంటే నేను ఈరోజు ఇక్కడ ఉండటానికి కారణం కొంత ఆరోగ్యంగా ఇక్కడ అంతా మైమర్చిపోతారు ఆ ఓల్డ్ స్టూడెంట్ జవహర్ భారత్ అంటే. పక్కన భార్య ఉన్నా కూడా లేదా బిడ్డలు ఉన్నా వదిలేసి ఆ ఫ్రెండ్స్తో మాట్లాడటానికే టైం ఎక్కువ స్పెండ్ చేస్తారు. That is the nature of Jawahar Bharati old students. So అందుకని ఈరోజు మా సోదరులందరినీ కొంతమంది ఇంకా కొంత ముఖాలు గుర్తుపట్టే స్థాయిలో ఉన్నాం, కొంతమంది పరిచయం లేదు, గుర్తులేదు. అంటే కొంతమంది హాస్టల్లో ఉండకపోవచ్చు, బయట ఉండి ఉండొచ్చు, సమయానికి అందరం కలిసే టైం ఉండకపోవచ్చు. రెండోది అక్కడ ఉన్నట్టు ప్రత్యేక పరిస్థితి అంటే స్టూడెంట్ పాలిటిక్స్. అదొక ఇష్టమైన వాడికి బాగానే ఉండేది, ఇష్టం కాని వాడికి ఇంకొక రకంగా ఉండేది. రెండవది కొంత ఒక రకమైన వైరుధ్య భావం కూడా ఉండేది ఆ కాలేజీలో. దానివలన కొంతమంది స్నేహితులను కూడా కోల్పోయే పరిస్థితి వచ్చేది. ఇప్పుడు బాధేస్తుంటుంది, ఎందుకంటే ఏ ఘర్షణ కానీ ఏ వైరుధ్యం కానీ అది శాశ్వతంగా ఉండదు. కొద్ది తర్వాత మర్చిపోతుంటాం, ఆ సిద్ధాంతాలు వదిలేస్తారు, ఆ ఉడుకు ఉండదు, ఆ ఆలోచన ఉండదు. ఈ జీవితంలోకి వచ్చేళ్ళకే రకరకాల ఆలోచనతో మళ్ళీ రకరకాల మార్పులు జరుగుతాయి. మాకు అంటుండే వాడు ఒక ఆయన లెక్చరర్, అక్కడ ఉంటే పిడికిలి బయటకు వస్తే ఇదని, అంటే అక్కడ ఉద్యమాలు చేస్తారు, బయటకు వస్తే కాంగ్రెస్ ఏదో ఒకటి అని. సరే, జవహర్ భారతిలో ఉన్నప్పుడు వామపక్ష విద్యార్థి ఉద్యమాలు పనిచేయటం, బయటకు వచ్చిన తర్వాత ఆ నేపథ్యం ఉన్నప్పటికీ మనం ఏదైనా సర్వీస్ చేయాలంటే ఆ వామపక్ష విద్యార్థి ఉద్యమాలు అది వేరు, బయట సమాజంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సన్నిహితంగా ఉండాలి, ప్రజలకు ఏదైనా సేవ చేయాలనుకున్నప్పుడు ఏదో ఒక నేపథ్యాన్ని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఏ నేపథ్యం ఎన్నుకున్నా మన ఆలోచన, మనం ఏమైతే కాలేజీల్లో మాట్లాడామో కొంచెం ఆవేశం కూడా ఉంటుంది. కాలేజీల్లో ఏదైతే మాట్లాడామో ఆ రోజైతే ఏదైతే చెప్పామో దాన్ని ఏ రూపంలో బయటకు వచ్చినా ఏం చేస్తున్నా అది విడనాడకూడదు. ఆ ఆబ్జెక్టివ్, ఆ గోలు, ఆలోచన మనలో ఉండాలి. అందుకే నేను జడ్పీ చైర్మన్ చేసిన, నేను ఇప్పుడు కార్పొరేట్ చైర్మన్ చేస్తున్నా.
ఇంకొకటి హార్టికల్చర్ యూనివర్సిటీ బోర్డు మెంబర్ కూడా చేశాను. ఆ సందర్భంగా ఇందాక మీరు గుర్తు చేసినప్పుడు ఇక్కడ ఒక హార్టికల్చర్ కాలేజీ రావటంలో నేను ప్రధాన పాత్ర పోషించాను. ఒక 200 ఏకర్స్ ల్యాండ్ని అలాట్ చేయించాను. అంటే యూనివర్సిటీకి 250 ఎకరాలు ఉంటే కాలేజీకి ఒక 200 ఎకరాలు స్థలాన్ని కేటాయించే విధంగా, బట్ ఆ కాలేజీకి 200 ఎకరాలు, ఎలిజిబిలిటీ 110 ఏకర్స్ చాలు. మొత్తం ఎంత ల్యాండ్ ఉందో అంత ల్యాండ్ సెక్యూర్ చేయించి కావాలని కలెక్టర్తో మాట్లాడి, లేదా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఇప్పుడున్న ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు బోర్డు మెంబర్, ఇంకొక ఎంపీ, ఎమ్మెల్యే, వాళ్ళందరూ కూడా మాదేం లేదు, మా బాలా చూసుకుంటాడని వాళ్ళు బోర్డు మీటింగ్లో. సో అందువల్ల అక్కడ ఒక 3 ఇయర్స్లో సిఎస్ కెరీర్ అడ్వాన్స్మెంట్ స్కీమ్స్ ఉండేది, అవన్నీ కూడా 3 ఇయర్స్లో కంప్లీట్ చేయించగలిగాను. అక్కడ దానివల్ల ఏంటంటే ప్రమోషన్ రావటం, ఆ స్టాఫ్ ఇష్యూస్ పరిష్కరించడం, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ కానీ లేదా ప్రమోషన్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా కంప్లీట్ చేయించగలిగాం. అలాగే జడ్పీ చైర్మన్ ఉన్న ఒక 50 ఉద్యోగాలు ఇస్తే అత్యంత నిజాయితీగా ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా అవన్నీ పోస్టింగ్స్ ఇవ్వటం కానీ, ట్రాన్స్ఫర్ ఇచ్చినా ప్రమోషన్ ఇచ్చినా ఒక నీతిబద్ధంగా ప్రయత్నం చేయగలిగాం. కారణం ఎందుకు చెబుతున్నానంటే ఆ రోజు పిడికిలు పెట్టాం, బయటకు వచ్చి ఏలు పెట్టినా, సైకిల్ ఎక్కినా ఇంకోటి ఎక్కినా జవహర్ భారతి కళాశాలలో ఏ ఆలోచనతో అయితే పెరిగామో అదే ఆలోచనతో ఈరోజు కూడా రాజకీయాల్లో ఉన్నామని తెలియజేస్తున్నాను.
ప్రెసెంటేషన్ అయిన తర్వాత తీయొచ్చులే. మన ఆర్ఎస్ నాయుడు గారు.
ఇప్పుడు గ్రూప్ ఫోటో వస్తే బాగుంటుంది.
పెడదాం సార్, పెడదాం సార్. సార్ ఒక్కసారి ఇది చూడండి సార్. చూడండి.
ఒక్క సెకండ్ అండి, మెమెంటో కూడా.
సార్ ఒక్కసారి సార్ పట్టుకోండి sir. Okay sir. Okay sir. Sir okay.
Fresh up అయ్యి ఇక్కడ లంచ్కి జాయిన్ కావాలండి, అందరు జాయిన్ కావాలి.
కొంచెం మొబైల్ తీయండి సార్.
సార్, ఒకసారి చూడండి సార్.
విలేకరు కదా, బాగుంది కెమెరా.
ఇది స్టార్టింగే డిపార్ట్మెంట్లో కరప్షన్ చూసింది తమిళనాడులో. సరే, నేను పోస్టింగ్ వేశారు కదా, నాకు తెలియకుండా డిపోలో స్టాక్ ఉంటుంది యాక్చువల్గా. నైట్ నైట్ ఏం చేస్తాడంటే అక్కడ ఈ గ్రౌండ్ నట్ వచ్చి ఎంట్రీ చేసేసి వాడు రిజిస్టర్ ఎత్తుకొని నా రూమ్కి వచ్చాడు ఉదయాన్నే. ఏంద్రండి సంతకం పెట్టాలి సార్ మీద అన్నాడు. ఇదేంద్రా సంతకం పెట్టేది? లేదు సార్, 10 టన్నులు గ్రౌండ్ నట్ వచ్చి సంతకం పెట్టమన్నాడు. ఓడమ్మా ఇదేంద్ర నేను పెట్టను స్వామి, నాకు పెట్టే సమస్య లేదన్న. ఆయన పై ఆఫీసర్కి చెప్పి ఆ నుంచి మెమోలు అన్నీ రెడీ చేశారు నాకు, సంతకం పెట్టలేదని చెప్పేసి. సంతకం ఎట్లా పెట్టేది సార్, నేను స్టాకే చూడలేదు, స్టాక్ లేకుండా నేను ఎట్లా సంతకం పెట్టేది, రేపు ఉదయం పోయి స్టాక్ చూసి పెడతా సార్ అన్న.
కేఎల్ నాగేశ్వరరావు అండి. మాది ఇక్కడ ఒంగోలు దగ్గరే ఉప్పుగుండూరు సొంత ఊరు. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో హెల్త్ సూపర్వైజర్గా చేసి రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత పోయినసారి మనకి మీటింగు కావలిలో జరిగింది. ఏది విజయభాస్కర్ వాళ్ళ అబ్బాయి రిసెప్షన్కి. ఆ రోజు మనం ఒక 40 మంది దాకా పాల్గొన్నాం. ఆ రోజు మన అనిల్ నన్ను అడిగాడు, నాగేశ్వరరావు ఏం చేస్తున్నావు అని. అంటే మా పక్క గ్రామం అయింది. ఆ స్వతంత్రం మీద ఏం చేస్తున్నావు అంటే, రిటైర్ అయిన తర్వాత చేసేది ఏముంది, ఖాళీగా ఉన్నాను అన్న. ఖాళీగా ఉంటే ఎట్లా, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి పని చేయాలి అని చెప్పి ఆయన అన్న తర్వాత అప్పుడు నా డ్రీమ్ చెప్పాను. ఈ డయాబెటీస్ మీద, హైపర్ టెన్షన్ మీద నేను ఫీల్డ్లో తిరిగినప్పుడు ఏమేమి అనుభవాలు ఎదురైనాయి, ఎంత సఫర్ అవుతున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది తెలిసి వాళ్ళకి ఏదన్నా చేయాలి, తక్కువ ఖర్చుతోటి వాళ్ళకి ఏదన్నా ఉపయోగపడే పనులు చేయాలి అని చెప్పేసి నాకున్న డ్రీమ్ ఇది. ఇంతకుముందు కూడా మేము ఫ్రీ డయాబెటిక్ క్యాంపులు కూడా పెట్టున్నాము, అది చేయాలని ఉంది అని చెప్పి అన్నాను. అన్నాము. తర్వాత నైట్ వెళ్ళాము, రిసెప్షన్కి భోంచేసాము, బయలుదేరి వెళ్ళిపోయాము. మూడో రోజు కోటారెడ్డి గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, నాగేశ్వరరావు నువ్వు చెప్పింది బాగుంది, విలేజెస్ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు దీని గుండా, దానికని మేము కోఆపరేట్ చేస్తాం, మేము ఎక్విప్మెంట్ ఇస్తాం అని చెప్పి ఆయన అంటాం. కొత్త ఎక్విప్మెంట్ ఇస్తే ఏం ఉపయోగం ఉంటుంది, ఏదైనా మెడిసిన్స్ ఇస్తే కదా వాళ్ళకని చెప్పి మారం చేసి ఆ స్వతంత్రం మీద వాళ్ళని ఒప్పించుకొని ఫస్ట్ క్యాంపు ఒక 33 నెలల కిందట ఫస్ట్ స్టార్ట్ చేసాము ఉప్పుగుండూరులో. 5 డాక్టర్స్ వచ్చారు, మంచి ఇనాగ్రేషన్ జరిగింది, ఆయన సంతోషపడ్డారు. ఒక 5 నెలలు ఫ్రీ మెడిసిన్ ఇచ్చాం, ఫ్రీగా చూడటము, టెస్టింగు, మెడిసిన్ ఇవ్వటం కూడా జరిగింది. తర్వాత ఏంటంటే కొంత బడ్జెట్ బాగా ఎక్కువ అవుతుంది. ఇట్లా ఎక్కువ అవుతుంది నాగేశ్వరరావు, ఇది పెట్టుకోవాలంటే 7,000-8,000 పర్ మంత్ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు నామినల్ ఫీజు ఒక 200 ఓపీగా పెట్టుకొని ఆ వచ్చిన పేషెంట్స్కి టెస్టింగు, మానిటరింగు, కౌన్సిలింగు, మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ కూడా మంచి బ్రాండెడ్ ఇస్తున్నాం. బ్రాండెడ్ ఇస్తూ మాకు రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంది ఆ క్యాంపు. తర్వాత 2 ఇయర్స్ తర్వాత కోటారెడ్డి గారు మేము తెలంగాణకే పరిమితం అవుతాం అన్నప్పుడు తర్వాత ఇక మేము ఎట్లా చేయాలి, జనం ఏమో ఒత్తిడి ఎక్కువైపోయింది. అప్పుడు మా అబ్బాయి ఉండి, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఇందుకు చూసే ఉంటారు, ఆయన అన్నాడు, నాన్న మేము 10 మంది 15 మంది ఫ్రెండ్స్ ఉన్నాం, ఒక నెల ఒక సంవత్సరంలో ఒక్కళ్ళు ఒక నెలకి కొంత ఎంత తక్కువైతే అంత స్పాన్సర్ ఇస్తారు, నువ్వు ఆపొద్దు మొదలుపెట్టు అని చెప్పి కంటిన్యూ చేయి. అది కంటిన్యూ చేయమన్న తర్వాత చేస్తూ ఉన్నాము. ఈరోజు మా గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా విపరీతంగా జనం రావటం, దాదాపు 250-300 మంది జనం రావటం. మాకు రావటం ప్రధానం కాదు, వాళ్ళు వచ్చిన వాళ్ళు మంచి అప్లాజ్ ఇస్తున్నారు, చాలా బాగుందండి మాకు. మేము టౌన్కి వెళ్తే దాదాపు ఒక రోజు పడుతుంది, 2700 నుంచి 2800 ఖర్చు అవుతుంది, ప్లస్ ఒక పని దినం వేస్ట్ అవుతుంది. పక్కన ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి, తండ్రి అయితే కొడుకో లేకపోతే భార్య అయితే భర్త, ఎవరో ఒకళ్ళు తోడుగా వెళ్ళాలి. ఇవన్నీ చూసుకొని ఇంటికి వచ్చేసరికి 2700 అవుతుంది. ప్లస్ ఏం చేస్తున్నారంటే వాళ్ళు అమౌంట్ బేర్ చేయలేక ఒక 10 రోజులకు మందులు తీసుకొస్తున్నారు. మళ్ళీ రిపీటెడ్గా మందులు తేవాలంటే మళ్ళీ 10 డేస్ గ్యాప్ వస్తుంది. ఈ విధంగా ఇర్రెగ్యులర్గా వాళ్ళు మందులు వాడటం వల్ల వాళ్ళు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కాళ్ళ నరాలు కానీ, కంటి నరాలు కానీ, తద్వారా కిడ్నీస్ పోయిన వాళ్ళు ఉన్నారు, కాళ్ళు తీసేసిన వాళ్ళు ఉన్నారు. ఇక నానా ఇబ్బందిగా ఉంది. అందులో middle class, below middle class వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళకి ఇది చాలా వరంగా ఉంది. కేవలం ఓపీ ఛార్జెస్ తోటి నెలకు సరిపోయిన మందులు ఇవ్వటం, ప్లస్ డాక్టర్స్ రావటం, 2-3 నెలలకు ఒక డాక్టర్, ఎండి డాక్టర్, ఎండోక్రినాలజిస్టో ఎవరో ఒకరు వస్తున్నారు, వాళ్ళు సజెషన్స్ ఇస్తున్నారు. ఇవాళ కూడా ఒక మోటివేషన్ క్లాస్ ఒక డాక్టర్ గారు ఎండి జనరల్ ఆయన వచ్చి వాళ్ళని ఉద్దేశించి 1 అవర్ సేపు మాట్లాడారు. అట్లా క్యాంపు దిగ్విజయంగా జరుగుతుంది. ముందు వాళ్ళ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది మాకు, అది చాలా సాటిస్ఫైడ్గా ఉంది. అంటే ఏదో ఒకటి చేయాలన్న తపన ఉంది. దానికి ఈ కోటారెడ్డి గారు వాళ్ళు కలవటం, తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవటం, సక్రమంగా ప్రతి నెల నిర్వహించటం, ప్రతి నెల నెలకు సరిపోయిన మందులు ఇవ్వటం, ఏదన్నా వాళ్ళ కాంప్లికేషన్స్ వస్తే ఒంగోలు రెఫర్ చేయటం, అట్లా చేస్తూ వస్తున్నాము. ఇప్పటికి 34 నెలల నుంచి కంటిన్యూషన్గా ఈ క్యాంప్ కండక్ట్ చేయటం జరుగుతుంది. Thank you.
అది ఇందాక బాలాజీ గారు చెప్పారు, మనం ఏదో సమాజానికి ఉపయోగపడాలి అనేది. అయితే ప్రతిఫలం అనేది మాకు అక్కర్లా, చేయటం వరకే. ఒక వాళ్ళు వచ్చి మాకు బాగుందని చెప్తే మాకు అసలు చాలా సంబరంగా ఉంటుంది. అదే అట్లా జరుగుతుందండి రిటైర్ అయిన తర్వాత. అట్లాగే ఇది పురుడు పోసుకుంది కావలి జవహర్ భారతి మన రీయూనియన్లో. ఈ రీయూనియన్ సందర్భంగా కూడా ఇంకో ఊళ్ళో కూడా పురుడు పోసుకోబోతుంది. దానికి మనం అప్లాజ్ ఇవ్వాలి వాళ్ళకి. అది సస్పెన్స్, కొద్ది కాలం తర్వాత మీకు తెలుస్తుంది అది అవుతుంది. ఆ సందర్భంగా మరి ఈ గ్రూపు సృష్టికర్త డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి గారు ఏం ప్లాన్ చేశారో నాకైతే తెలియదు, కానీ చెయ్యాలన్న మటుకు ఆకాంక్ష ఉంది. మేము కూడా ఇవాళ దాదాపు 38-40 మెంబర్స్ వస్తారేమో అనుకున్నాం. డ్యూ టు సైకిల్ గుండా కొన్ని కొన్ని ఇబ్బందులు ఫెస్టివల్స్ ఉండటం వల్ల రాలేకపోయారు. అది కొంచెం అసంతృప్తి కలిగిన నాకు మంచి సంతృప్తినిచ్చిన విషయం ఏంటంటే మా సురేంద్ర గారు కనపడటం నాకు చాలా ఆనందం వేసింది నిజం. ఎందుకంటే ఆయన మా దీంట్లో పెట్టి అప్పుడప్పుడు మన శ్రీనాథ్ రెడ్డి చెప్తుంటాడు, ఎప్పుడన్నా గోదావరి రోడ్డుకి వెళ్దాం, చక్కటి వెన్నెల్లో కొబ్బరి చెట్ల నీడల్లో కాస్త విశ్రాంతి తీసుకుంటే ఎంత బాగుంటుందో అంటారు. అక్కడ దాకా అక్కడ లేకుండా ఈయన ఆ భావన కలగజేస్తారు.
ఒకసారి చూడండి.
ఎవరో ఒకరు నలుగురు రండి. మధు, మీరు ఇంకో నలుగురు రండి.
షాల్ కప్పండి సార్.
చాలు.
సార్ సార్
ఇవి తీసుకోండి.
చూడండి సార్.
ఎట్లయినా ఒక ఊళ్ళో ఒక ఊరు.
సార్ ఇది చూడండి సార్ అందరూ. సార్ ఇది చూడండి సార్. ఇటండి
చేద్దాం ఒకసారి అందరూ తీసేసుకుంటే
Why Koteswararao
చూడండి సార్.
మొమెంటాలు ఇచ్చేదాకా
సార్ ఇది చూడండి.
నాయుడు, నీ పేరు కూడా ఉంది. బషీర్జీ.
ఇంకెవరైనా మిగిలిపోయారా?
వెంకటేశ్వర్లు ఇప్పుడు నవ్వరా? బిగించి పెట్టావు మూతి.
అవకాశం.